అందరికీ శుభోదయం. ఈనాడు ఆదివారం వచ్చే పదవినోదం సమాధానాలు చూద్దాం. 25 మే 2025. 1 నిలువు పొంగలి క్షీరాన్నం పరమాన్నం. 1 అడ్డం శివుడు పశుపతి. 2 నిలువు సూర్యుడు అస్తమించే దిక్కు పడమర. 9 అడ్డం అమ్మమ్మ మాతామహి. 10 నిలువు మంచి మాట శుభోదం హితము. 14 అడ్డం ఆభరణాలలోకి విలువైన రాళ్ళు రతనాలు. 11 అడ్డం చులకన తేలిక భావం అలుసు. 11 నిలువు కోపగించు మొరవ అలుగు. 4 నిలువు శిరస్సులు తలలు. 3 అడ్డం ఇది పెడితేనే చెక్కు బ్యాంకులో చెల్లుతుంది సంతకం. సంతకం పెడితేనే చెక్కు బ్యాంకులో చెల్లుతుంది. 12 నిలువు పువ్వులు సుమాలు. 15 అడ్డం సుబాహుడి సోదరుడు మారీచుడు. 13 నిలువు రాక్షస గురువు శుక్రాచార్యుల వద్ద మృత సంజీవని విద్య నేర్చినవాడు కచుడు. 13 అడ్డం నయనాలు కనులు. 6 నిలువు మన్మథుడు మదనుడు. 5 అడ్డం మేని ఛాయ నలుపని పార్వతిని ఇలా పిలుస్తారు శ్యామల. 17 అడ్డం బిలాలు గుహలు. 18 నిలువు నిరంతరం ఎల్లప్పుడూ హిందీలో, దీనికి హిందీలో పదం చెప్పమన్నారు హమేషా. 26 అడ్డం కొత్త జంటకు అయిష్టమైన మాసం ఆషాఢం. 27 నిలువు యుద్ధభేరి ఢంకా. 31 అడ్డం హేతువు అంటే కారణం. 32 నిలువు సూర్యుడు, సూర్యుడికి మరొక పేరు రవి. 28 నిలువు జీవం అంటే ప్రాణం.
28 అడ్డం పురాతనం ఒకప్పటిది ప్రాచీనం. 24 నిలువు చేతి గడియారం వాచి. 24 అడ్డం సగం వాజపేయం వాజ. 19 నిలువు అన్నం తినండి భుజించండి అంటే భోజనం చేయండి. 36 యవ్వనంలో ఉన్న స్త్రీ, ఇక్కడ మనకు వచ్చిన ఆధారాలు బట్టి జవ్వని. 40 అడ్డం శబ్దం సవ్వడి. 40 నిలువు ప్రశ్న తెలుగు ఛాలెంజ్ సవాలు. 44 అడ్డం పార్వతి శివాని. 44 నిలువు సిగ ప్రకృతి అంటే శిఖ. 46 అడ్డం గీతలు రేఖలు. 26 నిలువు కోరిక అభిలాష, దానికి ఇంకొక పదం ఆకాంక్ష. 30 అడ్డం కుడి ఎడమైన అతివ కాంత అంటే ఇక్కడ తిరగబడింది కాబట్టి తకాం. 34 అడ్డం తగ్గుదల క్షీణత క్షయం. 35 నిలువు తెలుగు మెషినరీ అంటే యంత్రాలు. 39 అడ్డం బరువు తూచే చిన్న సాధనం త్రాసు. 43 అడ్డం బంగాళాదుంప, దీన్నే ఆలు అంటారు. 43 నిలువు కంటికి కనిపించం నిష్ఠూరంగా ఆనం. 45 అడ్డం శివయ్య వాహనాన్ని గుర్తు చేసే తెల్లని పూల మొక్క నందివర్ధనం. 42 నిలువు సత్తా, సత్తాకి ఇంకొక పదం చేవ. 37 నిలువు నృత్యం నర్తనం. 41 అడ్డం నాథుడు అంటే భర్త. 37 అడ్డం కొండ, కొండకు ఇంకొక పేరు నగం. 37 నిలువు 50% సగం. 33 అడ్డం సమానం చదరం అంటే సమం. 16 నిలువు మిత్రుడు అంటే స్నేహితుడు. 20 అడ్డం మహత్తు అంటే మహిమ.
21 నిలువు యంత్రం మర. 25 అడ్డం గుర్రం తురగం. 29 అడ్డం పొయ్యిలోని సన్నని చెక్క పేడు. 29 నిలువు తగాదా గొడవ ఘర్షణ. సో దీనికి సరిపోయే పదం పేచీ. 7 అడ్డం అక్షరమాలలో తొలి అక్షరం అ. 8 అడ్డం అడ్డం 7తో సోదరి. అక్కడ మనకు ఆ వచ్చింది కాబట్టి అక్క. 22 అడ్డం అడ్డం 7లో ఎముక, 7తో ఎముక, ఆ వచ్చింది కాబట్టి అస్థి. 23 అడ్డం అడ్డం 7తో ఆయుధం, ఆతో ఆయుధం అస్త్రం. 38 అడ్డం అడ్డం 7లో గుర్రం, ఆతో గుర్రం అంటే అశ్వం. 47 అడ్డం అడ్డం 7తో ధనం, ఆతో ధనం రావాలి అంటే అర్థం, అర్థం అంటే ధనం. ఇది అయిపోయిందండి. మీకు అందరికీ నచ్చినట్లయితే దయచేసి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.